NOORUDDIN furniture works and interiors, Samavarapadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. హైదరాబాద్లోని టోలిచౌకిలో 3 సీటర్ సోఫా మరియు 2 recliners, lounger అనేది ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. సార్, దీనికి ఇదిగోండి, ఇది హాల్ అన్నమాట. హోమ్ థియేటర్ కమ్ హాల్లో ఇక్కడ చూస్తే కనుక లాంజర్, ఇది ఒక పవర్ రెక్లైనర్, ఇది ఒక మాన్యువల్ రెక్లైనర్, మరి ఇక్కడ ఒక 3 seater sofa. TV యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో, టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో మాన్యువల్ రెక్లైనర్ ఓపెన్ చేసి చూపిస్తాను. రెక్లైనర్ ఓపెన్ చేశాను. పక్కన లివర్ లాగానే ఓపెన్ అయింది. కంఫర్టబుల్గా ఇలా టీవీలో మూవీ గంటల పాటు చూడొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది. హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. పక్కన ఉన్నటువంటి ఇదిగోండి బటన్ ప్రెస్ చేశాను. వైర్లెస్, ఎటువంటి వైరు లేదు దీంట్లో. వైర్లెస్ రిమోట్తో ఆపరేట్ చేసే పవర్ రెక్లైనర్. ఇది ఓపెన్ చేశాను. బాడీ టోటల్ రిలాక్స్ పొజిషన్కి వెళ్ళిపోయింది. గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, లేదంటే ఏదన్నా రిలాక్స్ అవ్వచ్చు ఇందులో హ్యాపీగా. మళ్ళీ ఇది బటన్ ప్రెస్ చేస్తున్నాను. లాంజర్లో కంఫర్టబుల్గా కాలు చాపుకొని ఎక్కువసేపు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, కంఫర్టబుల్గా హ్యాపీగా ఇందులో రెస్ట్ తీసుకోవచ్చు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.